సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా.
శ్రీకాకుళం జిల్లా ప్రజలకు, Studio N Telugu ప్రేక్షకులకు వేణు కార్ మరియు బైక్ సర్వీస్ వారి తరపు నుండి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. వేణు కార్ అండ్ బైక్ సర్వీస్ ఇచ్చట car wash, bike wash, foam wash, interior detail మరియు బాడీ పాలిష్, వ్యాక్స్ మరియు టైర్ డ్రెస్సింగ్లకు నూతన సంవత్సరం సందర్భంగా బైక్ ఐదు సర్వీసులు చేసిన వారికి, అలాగే మూడు కారు సర్వీసులు చేసిన వారికి వేణు కార్ సర్వీస్ వారు అందించిన అద్భుతమైన అవకాశం. ఒక సర్వీస్ ఫ్రీగా చేయబడును. బైక్ ఉచిత సర్వీస్ కోసం నాలుగు నెలలలోపు చేయించుకోవలెను. కారు ఉచిత సర్వీస్ కోసం ఐదు నెలల లోపు చేయించుకోవలెను. ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు మరియు ఆదివారం తొమ్మిది గంటల నుంచి ఒంటి గంట వరకు సర్వీసింగ్ చేయబడును. ప్రొప్రైటర్ కోటిపల్లి వేణుగోపాలరావు, భద్రం గుడి లైన్, రైతు బజార్ జంక్షన్, ఇల్లిసిపురం, Srikakulam. Cell number eight nine double seven double seven three seven zero seven.
సరదాలో తెచ్చిందే తుమ్మెదా.